జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
ఏ నిమిషానికి ఏ గొంతు మోగబోతుందో, ఏ క్షణంలో ఏ గుండె ఆగిపోతుందో, ఏ కన్నీటి చుక్క ఎవరి కోసం దాచాలో లెక్కగట్టి మరీ రాసి పెడతాడు పైవాడు. భూమి మీద ఆడే ఆట మాత్రమే మనుషులది. గెలుపు ఓటములు పూర్తిగా ఆ పైవాడి అధీనం. ఏ మనిషిలో బాధ సైతం సుఖం అనుకుంటారో వారికి మాత్రమే అర్థమయ్యే నగ్న సత్యం నేటి కాల జీవితం అని రాసుకుంటూ ఉండగా, మాస్టారు రండి, ఇక్కడ వేడి వేడి ఇడ్లీ భలే ఉంటుందండి అన్న సుబ్బయ్య మాటలతో ఈ లోకంలోకి వచ్చారు శివరాం మాస్టారు. వ్రాస్తున్న పుస్తకం జాగ్రత్తగా బ్యాగులో పెట్టి కారు దిగి సుబ్బయ్య వెనకాలే నడిచారు హోటల్లోకి శివరాం గారు. అల్పాహారం తిన్నాక తిరిగి కారులో కూర్చున్నారు శివరాం మాస్టారు. సుబ్బయ్య ఈలపాట పాడుతూ పరిగెత్తిస్తున్నాడు కారుని జోరుగా హైవే మీద. అంతగా రద్దీ లేకపోవడంతో ప్రశాంతంగా సాగిపోతోంది వారి ప్రయాణం. శివరాం గారు మళ్ళీ కలం పట్టుకుని పుస్తకం తీశారు. తిరిగి మొదలు పెట్టబోయే ముందర ఎన్ని పేజీలు ఉన్నాయో అని చూసుకుంటే ఆశ్చర్యం, ఒకే ఒక్క కాగితం మిగిలి ఉంది వ్రాయడానికి. అక్కడ అమెరికాలో ఫోన్లో హరిగిరి అన్నదమ్ముల సంభాషణ. ఒరే గిరి, అన్ని ఏర్పాట్లు చేశావు కదా? అన్నా, అన్ని ఏర్పాట్లు మంచిగా అయ్యాయి. వచ్చే వారం ఈరోజు నీ ఇంట్లో నాన్నగారు. అదేంట్రా నా ఇంట్లో అని ప్రత్యేకంగా అంటున్నావు? అంత వెంటనే ఎందుకు? నీ దగ్గర కొన్నాళ్ళు గడపని. అన్నా అన్నా చెప్పడం మర్చిపోయాను, పిల్లలకు పరీక్షలు, అదీ కాక ఇక్కడ నాకున్న ఇల్లు కన్నా నీకున్న ఇల్లు పెద్దది, సౌకర్యం ఎక్కువ కదా. ఒరే గిరి, నీకులా నేను మర్చిపోవడం అనేది ఉండదు, గుర్తుపెట్టుకో. నీ పిల్లల పరీక్షలు అయ్యేదాకా మాత్రమే ఇక్కడ, తర్వాత నువ్వే వచ్చి తీసుకెళ్ళాలి సుమా. అన్నా, అయితే ఇప్పుడే వాటాలు వేసుకుందాం, ఆరు నెలలు అక్కడ, ఆరు నెలలు ఇక్కడ. ఒరే గిరి, నీకు కావాలంటే డబ్బులు ఇస్తాను, అంతేగాని ఇలా లెక్కలు వేయకు. ఏదో పరీక్షలు అన్నామని ఒప్పుకుంటున్నాను. నా భార్యకు ఒంట్లో అంతంత మాత్రమే ఆరోగ్యం, అయినా నాన్న రాను రాను అంటున్నా ఒప్పించి రప్పిస్తున్నది నువ్వే కదరా. ఆ మాటలతో ఇద్దరి మధ్య కొన్ని క్షణాల సమయం నిశ్శబ్దం. ఇక్కడ భాగ్యనగరం మాస్టారు రాగానే ఈ కాగితాల కట్ట విషయం అడిగేయాలి, అసలు ఆయనకు ఏమి కావాలో తెలుసుకోవాలి అని ఆలోచిస్తున్నాడు మధుసూదన్. ఆయన డబ్బులు పదిహేను వేల రూపాయలు కూడా తిరిగి అప్పచెప్పాలి. ఇలా ఒక్కొక్క విషయం మననం చేసుకుంటూ బారసాల వేడుక సంబంధించిన వస్తువులు, బట్టలు ఒక బ్యాగు, బెంగళూరు ప్రయాణం మరొక బ్యాగు సర్దుకుని మాస్టారి కాగితాల కట్ట బెంగళూరు ప్రయాణం బ్యాగులో పెట్టుకున్నాడు మధుసూదన్. సుబ్బయ్య శివరాం మాస్టర్ గారితో అంటున్నాడు, అర్ధగంటలో మీరు చెప్పిన ఇంటికి వెళ్ళిపోతామండి, ఉదయం విమానాశ్రయానికి కూడా వచ్చి దింపుతాను అని అనగానే, సుబ్బయ్య మరి ఈ రాత్రి ఎక్కడ ఉంటావురా? అదేంటి మాస్టరు, ఎప్పుడూ వచ్చేదే నగరం, వచ్చినప్పుడల్లా ఇక్కడ అక్కడ ఎందుకు అని మల్కాజ్గిరిలో ఓ స్నేహితుడి ఇంట్లో గది అద్దెకి తీసుకున్నాను, ఎప్పుడు వచ్చినా నేను ఉండేది అక్కడే. అలాగా అంటూ దిగేలోపు మిగిలిన ఆఖరి కాగితంలో మనసులో ఉన్న భావాలకు అక్షర రూపం ఇస్తున్నాడు. ఎవరు ఎప్పుడు మొదలెట్టారో ఈ భూమి మీద ఆట, ఉందా దీనికి తుది మొదలు అంట. ఆలోచిస్తే అర్థం కాదు, వదిలేస్తే మరిచిపోనివ్వదు. మనిషికైనా ఈ మథనం, జంతు జీవాలకి లేదా ఏ కథనం. ఎన్ని దేశాలో, ఎన్ని జాతులో, ఎన్ని విభిన్న ఆచారాలో, అలవాట్లో నిశితంగా పరికించి చూస్తే ఎవరికైనా నిబద్ధతతో కూడిన జీవనమే ఆర్ద్రత. ఈ అనురాగాలు, ఈ ఆప్యాయతలు, కొన్ని మోహాలు, మరికొన్ని వ్యామోహాలు, ఒక చోట ఆదరింపులు, మరొక చోట చేదరింపులు. మనిషి మనిషికో అభిరుచి, మనిషి మనసుతో లాలూచి. జరిగేదంతా మంచికని అనుకోవడమే మనిషి పని అని ఒక కవి అంటాడు. లైఫ్ అంటే ఎంజాయ్, ఆధునిక యువత మాట. మా కాలంలో ఇలా లేము, కొన్ని నిట్టూర్పులు పూర్వకాలం వారి నోట. ఇలా సాగిపోతున్న ఈ ప్రపంచంలో ప్రతిదీ వింతే. కనబడే ప్రపంచం ఒక వింత అయితే కనిపించని ప్రపంచం తెలుసుకోవాలనుకోవడం మరో వింత. చూసేది మిథ్య అంటారు, అది తెలుసుకోవడమే కాబోలు అసలైన విద్య. మరి ఇన్ని వింతల మధ్య జనజీవనం అసలైన వింత కదూ. ఎందుకంటే నేను ఏ వింతలకు లొంగని ఒక నిరంతర అన్వేషిని. పుస్తకంలో చివరి కాగితం, కలంలో సిర ఒకేసారి అయిపోయాయి.
నీకేం కావాలో చెప్పు, లోకమంతా చూడాలా చెప్పు, కొత్త ఊరు కొత్త వాడ చూసి వద్దామా.
నచ్చినవి కొనమని చెప్పు, నచ్చనివి వద్దని చెప్పు, కొత్త నీరు కొత్త ఏరు ఈది చూద్దామా. రేయి పగలనక ఎండా వాననక తెలిసి తెలియనివన్నీ చూసి వద్దామా. లోకమొక వైకుంఠపాళి కింద పడి లేచే మోళి అన్నది అనుకోనిది కలిసి చూద్దామా. ఒక వెండి గొలుసు వోలె ఈ భూమి ఊగెనెప్పుడు, తొడగాని వజ్రమల్లె ఆ నింగి మెరియునెప్పుడు. ఒక వెండి గొలుసు వోలె ఆ భూమి ఊగెనెప్పుడు, తొడగాని వజ్రమల్లె ఆ నింగి మెరియునెప్పుడు.